ఆంధ్రప్రదేశ్ కళింగ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా దుంపల రామారావు నియమితులయ్యారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జరిగిన ఈ నియామక ఉత్తర్వుల మేరకు రెండేళ్ల పాటు రామారావు కార్పొరేషన్ చైర్మన్ గా వ్యవహరించనున్నారు. ఇక పొందూరు మండల తోలాపి గ్రామానికి చెందినటువంటి దుంపల రామారావు రెండు దశాబ్దాల పాటు ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ జిల్లా నేతగా వ్యవహరించారు. ఇక స్వచ్ఛంద పదవీ విరమణ చేసిన ఆయన All India Backward Classes Federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బీసీల సమస్యలపై పోరాటం సాగించారు. ఈ మేరకు బుధవారం శ్రీకాకుళం జిల్లాకు తొలిసారిగా వచ్చిన దుంపల రామారావుకు పైడి భీమవరం వద్ద అభిమానులు రెండు వందల కార్లతో ఘనస్వాగతం పలికారు. అక్కడి నుండి ర్యాలీగా చిలకపాలెం, లొలుగు పొందూరు, రాపాక మీదుగా తన స్వగ్రామమైనటువంటి తోలాపి చేరుకుని అక్కడ కుటుంబ సభ్యులను కలిశారు. అనంతరం శ్రీకాకుళం నగరంలోని తన స్వగ్రానికి చేరుకున్నారు. ఇక ముందుగా సింహం ద్వారా ఉన్నటువంటి దివంగత నేత బోడేపల్లి రాజగోపాలరావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
కళ్యాణ్. పద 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 పద. అలాగే వెళ్ళు, అలాగే వెళ్ళు, అలాగే వెళ్ళు, అలాగే వెళ్ళు, స్లోగా వెళ్ళు, స్లోగా వెళ్ళు.
ఈ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వడం వలన నా సాయి శక్తుల శక్తి వంచన లేకుండా కమ్యూనిటీ అభివృద్ధి కోసం, ఈ కులంలో పుట్టిన పేద పిల్లలకి ఎడ్యుకేషన్ నిమిత్తం కానీ, ఒక స్టడీ సర్కిల్ స్టడీస్ విషయంలో కానీ, ఒక హెల్త్ విషయంలో కానీ ఏ సమస్యలైనా స్పందించి డెఫినెట్గా పెద్దల దృష్టికి తీసుకెళ్తాను. ఈ కులంలో ఉన్న పెద్ద నాయ పెద్దవాళ్ళని కూడా కలుపుకొని ముందుకు వెళ్తాను. Thank you. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ysrcp పార్టీ తరఫున నా సాయి శక్తుల శక్తివంచన లేకుండా కృషి చేసి అభ్యర్థుల గెలుపు విషయంలో మా కమ్యూనిటీని కూడా వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్నారు. ఆయన ఒక లోక్సభ అభ్యర్థిత్వం, మూడు ఎమ్మెల్యే సీట్లు, ఒక జిల్లా పరిషత్ చైర్పర్సన్, ఇలా కమ్యూనిటీకి ఆయన గుర్తించారు. డెఫినెట్గా అందరినీ కలుపుకొని ఆయన ఈ సార్వత్రిక ఎన్నికల్లో ysrcp పార్టీ గెలుపు కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తాను. మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా చూడాలని అందరూ బడుగు బలహీన వర్గాలు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ ఎంబీసీ కులాలు అందరూ ఎదురు చూస్తున్నారు. తప్పకుండా ఆయన ముఖ్యమంత్రి చేసుకుంటాం. నేను ఒక సాధారణమైన రైతు కుటుంబంలో పుట్టినప్పటికీ ఉపాధ్యాయ వృత్తిలో జాయిన్ అయ్యి ఇరవై ఏళ్ళు సర్వీస్ చేసి స్వచ్ఛంద పదవీ విరమణ చేశాను. ఆ తర్వాత ఏఐబీసీఎఫ్ శ్రీకాకుళం జిల్లా ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. బీసీలు చే బీసీల కోసం చేసిన అనేక సేవా కార్యక్రమాలు గుర్తించి ఏఐబీసీఎఫ్ నేషనల్ ప్రెసిడెంట్ అయిన జస్టిస్ ఈశ్వరయ్య గారు ఏఐబీసీఎఫ్ జనరల్ సెక్రటరీగా, ఏఐబీసీఎఫ్ స్టేట్ కార్యవర్గ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా, స్టేట్ స్పోక్ పర్సన్గా నియమించడం, అనేక పదవులు చేయడం జరిగింది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బీసీలను గుర్తించి నలుగురు బీసీలకి నాలుగు బీసీ కమిషన్స్ ఇవ్వడం జరిగింది. అందులో జస్టిస్ ఈశ్వరయ్య గారు, జస్టిస్ శంకర్నారాయణ గారు, జస్టిస్ రాజ ఎలంగా గారు, జస్టిస్ రెడ్డి కాంతారావు గారు, నలుగురికి నాలుగు చైర్మన్స్ చైర్మన్స్ ఇస్తే శ్రీకాకుళంలో జిల్లాలో భారీ బహిరంగ మీటింగ్ చేసి బీసీలు గుర్తించినందుకు జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞత తెలుపుతూ శ్రీకాకుళం జిల్లాలో ఎయిటీ ఫీట్ రోడ్లో భారీ బహిరంగ మీటింగ్ గతంలో చేయడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గౌరవనీయులైన శాసనసభ స్పీకర్ గారు తమ్మినేని సీతారాం గారు నన్ను గుర్తించి ఈ రాష్ట్ర కాళింగ కార్పొరేషన్ చైర్మన్గా గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి సిఫార్సు చేయడం జరిగింది. ఇలాంటి పదవిని ఒక సాధారణ వ్యక్తికి ఇవ్వడం వలన తమ్మినేని సీతారాం గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.